Tirupati జిల్లా నూతన ఎస్పీగా ఎల్ సుబ్బరాయుడు సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ముందుగా జిల్లా ఎస్పీకి జిల్లా అదనపు ఎస్పీలు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ Tirupati ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా అని, అనునిత్యం శ్రీవారి దర్శనార్థం ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి వారికి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా శాంతి భద్రతలను కాపాడుతామని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఒక ఉత్తమ పోలీసింగ్ విధానాన్ని అమలు చేసి పోలీసు శాఖ ప్రతిష్టను పెంపొందించే విధంగా పనిచేస్తామని చెప్పారు. ప్రజల సహకారంతో శాంతి భద్రతలు పరిరక్షిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామన్నారు. చట్టానికి లోబడి పోలీసు శాఖ పనిచేస్తుందని, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు, మీడియా వారు, ప్రజాప్రతినిధుల సహకారంతో సమర్థవంతంగా శాంతి భద్రతలను కాపాడుతామని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీలు వెంకట్రావు, కులశేఖర్, విమలకుమారి, జిల్లాలోని డీఎస్పీలు, సీఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, అలాగే జిల్లా పోలీసు కార్యాలయ సిబ్బంది పాల్గొని జిల్లా ఎస్పీకి ఘన స్వాగతం పలికారు.
Tirupati చాలా ప్రతిష్టాత్మకమైన జిల్లా. అనేక రాష్ట్రాల నుండి ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా వారందరూ ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్ళే విధంగా ఇప్పుడేదో జరుగుతుందో ఇంకా మంచి వాతావరణం ఏర్పాటు చేయడానికి పోలీస్ శాఖ కృషి చేస్తుంది. అంతేవిధంగా లా అండ్ ఆర్డర్ని మరింత పటిష్టంగా సమర్థవంతంగా నిర్వర్తించడానికి మీ అందరి సహకారంతో నిర్వర్తించడం జరుగుతుంది. సో మీడియా అందరూ కూడా సహకరించాలి. రాబోయే రోజుల్లో పూర్తిగా అన్నీ తెలుసుకొని అందరి సహకారంతో, ప్రజల సహకారము, ప్రజాప్రతినిధుల సహకారంతో ఒక మంచి పోలీసింగ్ని అందించడానికి ప్రయత్నిస్తాం. తప్పకుండా అన్నీ వెరిఫై చేసి ఖచ్చితంగా దానికి సరిపోయే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాలుగా అన్ని రకాల వ్యాపారాలు, తర్వాత ఈ ప్రజలు, భక్తులు వచ్చిపోతుంటారు కాబట్టి వారికి ఎటువంటి విఘాతం కలగకుండా లా అండ్ ఆర్డర్ని పరిరక్షించే బాధ్యతని, చట్టాన్ని పరిరక్షించే బాధ్యతని తీసుకోవడం జరుగుతుంది. ఈ గురుతర బాధ్యతని నా మీద ఉంచిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వానికి, ప్రజలకు, అందరికీ ఒక మంచి కలిగించే విధంగా పోలీస్ శాఖ విధులు నిర్వర్తించడం జరుగుతుంది.